గుడ్ మార్నింగ్ వెరీ గుడ్ మార్నింగ్ సిస్టర్ మే ఇన్ నమస్కారం డాక్టర్ గారు నమస్తే పేషెంట్ నేనేనండి ఇంత గ్లామరస్ పేషెంట్ ఏంటి ప్రాబ్లం రాత్రి పూట నిద్ర పట్టడం లేదు డాక్టర్ గారు ఇది కూడా ఒక ప్రాబ్లం అయినా పగటి పట్టు తప్పండి పగలు కూడా నిద్ర పట్టదు డాక్టర్ ఆకలి ఉండదు ఒకటే ఆయాసం అలాగా ఎలా వచ్చి కూర్చోండి థ్యాంక్ యూ ఏం డాక్టర్ బరువుగా ఉన్నానా లేదు భయంగా ఉంది మీకు నిద్ర ఎందుకు పడడం లేదు అర్థమైంది ఒకసారి లెగిస్తారా ఎస్ డాక్టర్ ఇవిడికి రెండు కాంపోస్ట్ ట్యాబ్లెట్ ఇచ్చి మన కాంపౌండ్ రెండు ఖాళీగా ఉంటే తోడుగా పంపించండి

ఏమైంది డాక్టర్ ఏమో రా అయితే డాక్టర్ పేషెంట్ అయ్యేవాడు అవున్రా నన్ను హాస్పిటల్ లో వదిలేసి ఎక్కడెళ్ళరా నువ్వు ఇంకెక్కడికి నీ డ్రీమ్ చేయడానికి ట్రెస్ నువ్వు వేసాను మిత్రుడు కాదురా ఆప్తా మిత్రున్నా చైతి మామూలు కాంపౌండర్ ఏంటి పథకం పథకం ఏమిటంటే కలలో కనిపించని నీ కన్యారత్నాన్ని పట్టుకోవాలంటే మనం ఎగ్జిబిషన్ గ్రౌండ్స్ కి బ్యూటీ పార్లర్స్ కి సంజీవ పార్క్ కి ఇంద్ర పార్క్ కి తిరగాలి ఎందుకు పొంగడాలనుకో మదే నీ ఫేస్ కి లవ్వద్దు వినవ్ కాదు నీ లవరు మాధురి దీక్షిత్తు కాదోలు రాజోలు అని చెప్పావు కదా రాజోలు ఎవరా కాదోలు సిస్టర్ లే సర్లే గాని ఈ రోజు సిటీలో రెండు ఫ్యాషన్ పరేడ్ జరగబోతున్నాయి అందులో అక్కడ స్టేజి పైన గాని కింద గాని దొరకొచ్చు ఫ్యాషన్ పరేడ్ జనక్ జనక్ పాయల్ బజే రాము నీ ప్లాంతర పగిడి కొట్టడమాట ఫ్యాషన్ షోనా రే నీ కల్లో రాణిని ఎలా పట్టుకోవాలో నాకు తెలుసురా ఏంట్రా నా గోల్డెన్ ఇంకా రాలేదు వస్తాడు అడుగు గోల్డెన్ సన్ మీరే దించుకోండి

నువ్వు ఒక సామాన్ కాదు అదొక మైసా పోరాని కూర్చోకి రాణియా వచ్చేసింది మీ చెప్పులోకి రాణి you love me too మూతి సాగదీ జరిగింది ముద్దు కాదమ్మా సీసా మీద మూత కూర్చోండి బాబు కూర్చోండి కూర్చోండి అమ్మాయి గురించి డీటెయిల్స్ తీసుకుంటానికి బ్యాంక్ ఉద్యోగం ఉండేది ఆ షుగర్ కోటెడ్ చిలక ఎవరురా అది గాడ్ గిఫ్ట్ నా కళ్ళు కనిపించిన నా డ్రీమ్ గర్ల్ వెతుకుని పట్టుకునేసరికి తోక ప్రాణం తలకొచ్చింది మనీషా ఆ వయసులో కూడా నువ్వు మనీషా కోయిరల్లా ఉండేదనివా సరే ఇలాంటి డ్రెస్ వేసుకున్నానని వీళ్ళ తాత కళ్ళారా చూసి కనిపించకుండా పోయారు ఎంత ఘోరం జరిగింది మనీషా నీ లవ్ హిస్టరీ పుస్తకం మూసి నా లవ్ స్టోరీ పుస్తకం ఓపెన్ చేయి డార్లింగ్ వాట్ కెన్ ఐ డు ఫర్ యు ఈ పిల్ల తరంటు తాని నా దగ్గరికి పరిగెత్తుకొచ్చి నన్ను గట్టిగా వాటేసుకొని నాతో రొమాన్స్ చేయాలి మనిషా అన్నిటికీ మన జాక్సన్ ఉన్నాడుగా రొమాన్స్ కి కుక్క అయ్యో షట్ లిప్స్ మా జాక్సన్ సంగతి నీకు తెలీదు ఎవరి పేరైనా ఈ పేపర్ మీద రాసిస్తే అది చదివి ఆ వాళ్ళ డ్రెస్సుతో పాటు అన్ని బాస్ వాళ్ళు ఎత్ ఆ అమ్మాయిని ఎంత ఈజీగా గుర్తుపెట్టవే ఇదిగో బాగా గుర్తుందిగా వెళ్ళి సెక్సీగా కరువు కరు వెళ్ళు వెళ్ళవే వెళ్ళు

ఒక కాటికి మందు హెల్ప్ ఎల్పమ్మ చెప్పు డాక్టర్ చటాప్ ఐ యామ్ డాక్టర్ హియర్ ఆఫ్ ఫాల్ యువర్ కంపౌండర్ ఎవరి డాక్టర్ రే నాదే ఈ హాస్పిటల్ లో పేషెంట్ కి డాక్టర్ నేనే ఈ ప్రేమకి పేషెంట్ నేనే నా ఎక్స్రేలు నా సప్పు సిద్ధరా ఇది కళ టీవీలో అశ్విని హీరోయిల్ యాడా ఇది యాడ్ కాదు నిజమే మీరు చెప్పులోకి రాణి మీరు పాత్రడిచింది ఒక్క కడిచింది ఆ నేను హాస్పిటల్ డాక్టర్ని మిమ్మల్ని ఒక్క కడిచిన మీకు ట్రీట్మెంట్ చేసే డాక్టర్ యా

పడుకోండి ఇక్కడ అద్ది హ్యాపీగా హ్యాపీగా పడుకోండి ఏం పర్లేదు మీరే అనుకోండి హాస్పిటల్లో అది మిమ్మల్ని ఎక్కడ కడిచింది టెన్నిస్ కోర్టులో నేను అడిగేది బాడీలో బాడీలోనా కింద కింద నాకు కుక్క ఎలా కట్ చేసిందో అది కలిస్తే మాత్రం నేను ఊరుకుంటానా డాక్టర్ కాఫీ ఏదిరా వస్తాను సార్ కాఫీ రాకుండా నువ్వు వచ్చావు మీరు పెద్ద డాక్టర్ కదా కుక్క ట్రీట్మెంట్ ఎలా చేస్తున్నారో చూద్దామని వచ్చే అక్కడికి వెళ్ళి నుంచో అక్కడికి వెళ్ళి అడి తిరుగు అడి తిరుగు మిమ్మల్ని కలిసి ఇంకొక ఆడదమ్మ కదా పోలీస్ కుక్కలా ఉంది పోలీస్ కుక్క అయితే మాత్రం ఎంతో రొమాంటిక్ గా గడిచింది ఆ కుక్కేతు కజనట్టు దాని పుగ్గుతున్నా చంపేశారే మీరు గట్టిగా ఇలాగా చేతులు ఇలాగా ఇలా పట్టుకో పట్టుకోమన్నా అదే అమ్మో నాకు ఇంజక్షన్ అంటే భయం అండి మేడం మీ బందీసేయండి మీ బండి నువ్వు కొంచెం పక్క జరపండి దేనికి ఇంజక్షన్ ఇస్తాను అమ్మా నాకు అంటే భయం బాబు ఇవ్వాలంటే నాకు భయమే కానీ ఏం చేయను మీ ప్రాణాలు కాపాడాలి లేకపోతే పాపం నోరు కుక్క జైలుకి వెళ్ళాల్సి వస్తుంది నా ట్రీట్మెంట్ లో నీ సెంటిమెంట్ ఏట్రా అడగాలని చెప్పా పైగా పద్నాలుగు ఇంజక్షన్ ఇవ్వాలి కదా పద్నాలుగు పొట్టు చుట్టూ ఇవ్వాలి కదా అన్యాయం మొన్న నా కుక్క కలిస్తే ఒకే ఒక ఇంజక్షన్ ఇచ్చావు కదా నీకు ఇచ్చింది ఒక ఇంజక్షన్ కానీ ఆ కుక్కకి ఇచ్చింది పదమూడు ఇంజక్షన్లు ఆ విషయం నీకు తెలీదు అయినా సరే వద్దు డాక్టర్ నాకు చాలా సిగ్గుగా ఉంది దేనికి సిగ్గు నా దగ్గర ట్రీట్మెంట్కి వచ్చినందుక కాదు బొడ్డు చుట్టు అంటే ఏం పర్లేదు నేను డాక్టర్ని మీరు పేషెంట్ మీ పేషెంట్ లె సిగ్ మా డాక్టర్లు ఏమైపోతారు ఓకే నేనే చేస్తా కళ్ళు మూసుకోండి అప్పుడేనా ఇంకా సూది చేతిలోనే ఉంది